ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికిస్తున్నారు అంటే, బిడ్డా గుర్తుంచుకో, ఈరోజు ఏదైతే ఉందో అది నీ జీవితాన్ని సుడి తిప్పబోయే రోజు. ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు, ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉండకు, ఏమాత్రం అశ్రద్ధ చెయ్యకు. జార విడుచుకున్నావు అంటే నిజంగా చాలా బాధపడతావు. ఎందుకంటే ఇలాంటి రోజు ఎన్నో సంవత్సరాల తర్వాత కానీ రాదు. మళ్ళీ నువ్వు అప్పటిదాకా ఎదురు చూడాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈరోజు ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు నీ జీవితంలో ఒక పెద్ద అద్భుతం జరగబోతోంది. నువ్వు ఊహించినటువంటి ఒక అద్భుతం జరగబోతోంది. ఆ సమయంలో, సరిగ్గా ఆ సమయంలో నువ్వు ఏమరుపాటుగా అస్సలు ఉండకు. ఎందుకంటే నీ జీవితాన్ని మలుపు తిప్పబోయే వ్యక్తి, నీ జీవితాన్ని సుడి తిప్పబోయే వ్యక్తి ఒక వ్యక్తి ఆ సమయంలో నీ ఇంట్లోకి ప్రవేశించబోతున్నారు. ఆ క్షణం ఏ మాత్రం ఏమరుపాటుగా ఉన్నా కూడా ఆ వ్యక్తిని శాశ్వతంగా పోగొట్టుకోవాల్సి వస్తుంది. నువ్వు మళ్ళీ ఎంత కోరుకున్నా కూడా రారు. కాబట్టి జాగ్రత్త తల్లి. అంతేకాదు, ఈ ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు అన్నది అమృత గడియలు. ఆ అమృత గడియల్లో నువ్వు ఏది కోరుకున్నా కూడా ఖచ్చితంగా నీకు జరిగి తీరుతుంది. అది ఏంటో నేను చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా అంటూ బాబాగారు అయితే ఈరోజు మనకు ఈ సందేశాన్ని అందిస్తున్నారండి. మరి బాబాగారు ఎంతగా చెప్తున్నారు అంటే ఖచ్చితంగా వినాల్సిన సందేశమే అయి ఉంటుంది. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా మన మంచికే చెప్తారు, మనల్ని ఏదో హెచ్చరించటానికే, మనల్ని అప్రమత్తం చేయటానికే చెప్తారు కదా. కాబట్టి ఒక్క రెండు నిమిషాలు బాబాగారి సందేశం ఏంటో విందాం. ఎందుకంటే బాబాగారు పదే పదే చెప్తున్నారు కదా. ఆ సమయంలో ఏమాత్రం అశ్రద్ధగా ఉండకు, నిర్లక్ష్యంగా ఉండకు, ఏమరుపాటుగా ఉండకొని పదే పదే నొక్కి చెప్పారు అంటే ఖచ్చితంగా అక్కడ ఒక నిగూఢమైన అర్థం ఉంటుంది. బాబాగారి సందేశం వినబోయే ముందు మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగి వేసారిపోయి ఉంటారు. ఆఖరిసారిగా అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, తాగుడు వ్యసనాలకి దూరం కాలేకపోతున్నా, సంతానం కోసం ప్రయత్నిస్తున్నా, ఎటువంటి సమస్య అయినా అవనివ్వండి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చండి. ఎటువంటి సమస్య అయినా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ఒక్కసారి నమ్మకంతో ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. మీ లైక్ అనేది నాకు చాలా అమూల్యం. మీరు లైక్ ఇవ్వటం వల్ల మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఈరోజు బాబా గారు అయితే ఇలా అంటున్నారండి, బిడ్డ ఈరోజు కార్తీక గురువారం ప్రదోష సమయం తల్లి. ఈ కాలాన్ని అస్సలు వదులుకోవద్దు, అస్సలు జారవిడుచుకోవద్దు. ఈరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఈ సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు తల్లి. ఇలాంటి రోజు దొరకాలంటే మళ్ళీ ఎన్నో ఏళ్లు నువ్వు ఎదురు చూడాలి. ఈ కార్తీక మాస గురువారపు ప్రదోష కాలం అంటే అమృత గడియలు. ఆ సమయంలో నువ్వు ఏది కోరుకున్నా ఖచ్చితంగా జరిగి తీరుతుంది తల్లి. నువ్వు ఏది కావాలి అని కోరుకుంటే మరుక్షణమే అది నీ ముందుంచి నీ కోరిక తీర్చేటటువంటి గొప్ప సమయం ఇది. ఈ రోజుని, ఈ క్షణాన్ని, ఈ అమృత ఘడియలని వదులుకున్నావు అంటే నిజంగా నువ్వు జీవితాంతం బాధపడతావు, ఏడుస్తావు తల్లి. అయ్యో, ఆ రోజు బాబాగారు నా కోసం అంతగా చెప్పినా కూడా నేను పెడచెవిన పెట్టానే, నా బాబాగారి మాట విని ఉంటే నా జీవితం ఈరోజు ఇలా ఉండేది కాదు కదా అనేసి నువ్వు బాధపడతావు. ఎందుకు అంటే ఈరోజు అన్నది ఏదైతే ఉందో అది నీ జీవితాన్ని ఒక సుడి తిప్పబోతోంది తల్లి. ఈరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు నీ జీవితంలో ఒక పెద్ద అద్భుతం జరగబోతోంది. ఆ అద్భుతాన్ని నువ్వు ఊహించి కూడా ఉండవు. ఆ అద్భుతాన్ని చూస్తే నువ్వు నిజంగా సంతోషంతో ఎగిరి గంతులు వేస్తావు. అంత అద్భుతమైనటువంటి ఒక బహుమతిని నీకు ఈరోజు సాయి ఈ అమృత గడియల్లో అందివ్వబోతున్నాడు. కేవలం నీకోసం మాత్రమే తల్లి. ఈ ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు నీకోసం ఒక వ్యక్తిని పంపబోతున్నా, ఒక బంధాన్ని పంపబోతున్నా. ఎందుకంటే ఈ బంధం కోసం నువ్వు ఎన్నో ఏళ్లుగా పరితపిస్తూ ప్రతిక్షణం బాధపడుతూ కుమిలిపోతూ నలిగిపోతూ ఉన్నావు. అటువంటి ఒక బంధాన్ని నీకు నేను పంపబోతున్నా తల్లి. ఆ సమయంలో అస్సలు ఏ మాత్రం అజాగ్రత్తగా ఉండకు, ఏ మాత్రం ఏమరుపాటుగా ఉండకు. అలా ఉన్నావు అంటే ఆ మనిషిని, ఆ బంధాన్ని శాశ్వతంగా పోగొట్టుకోవాల్సి వస్తుంది, కోల్పోవలసి వస్తుంది. అది కూడా గుర్తుపెట్టుకో తల్లి.
ఈ ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు నేను ఏం చెప్తున్నాను అన్నది జాగ్రత్తగా విను, వింటేనే నీకు అర్థమవుతుంది అంటూ ఈరోజు బాబా గారు అయితే ఒక బలమైన సందేశాన్ని ఇవ్వబోతున్నారండి. నిజంగా ఖచ్చితంగా చివరి దాకా మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది ఈరోజు వీడియో అయితే. తల్లి, ఈ అమృత గడియలు అనేవి పూర్వం ఒక్కసారి వచ్చాయమ్మా. అప్పుడు నా భక్తురాలు ఏం చేసింది, ఏం కోరుకుంది, ఆమె ఏం పొందింది అన్నది చిన్న కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. అలా వింటేనే ఈ అమృత గడియలకు ఎంత విలువ ఉంది, ఎంత శక్తి ఉంది, ఎంత బలం ఉంది అన్నది నీకు అర్థమవుతుంది. జాగ్రత్తగా చివరిదాకా చూడు బిడ్డ అంటూ బాబాగారు ఇలా కథ చెప్పటం మొదలు పెట్టారండి. బాబా మీద నమ్మకమున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చివరి దాకా చూడండి. బాబా అంటే ఏంటో, బాబా లీలలు అంటే ఏంటో, తన భక్తుల కోసం, తన బిడ్డల కోసం బాబా ఏం చేస్తాడు, ఏం చెయ్యగలుగుతాడు అన్నది అర్థమవుతుంది. తనని నమ్మిన బిడ్డల కోసం ఏదైనా చెయ్యటానికి వెనుకాడడు, ఎంత దాకైనా వెళ్ళటానికి సిద్ధపడతాడు కలియుగ ప్రత్యక్ష దైవం కరుణామయుడు ఆ సాయినాథుడు. బాబాని నమ్ముకున్న వారికి ఆలస్యమైనా కూడా మంచి జరుగుతుంది అనటానికి ఇదే నిదర్శనం. అయితే ఇదంతా చెప్పటానికి కారణం వచ్చేసి ఒక అమ్మాయి జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన అండి. ఆ అమ్మాయి కాదు, చాలామంది పెళ్ళైన స్త్రీలు ఈ సమస్యతో ఎదుర్కొంటూ ఉంటున్నారు. ఈ తీరని సమస్యతో పోరాడుతూ దాన్ని ఎదుర్కొంటూ ఆ సమస్య కోసం బాధపడుతూనే ఉన్నారు. అయితే ఆ అమ్మాయి విషయంలో జరిగిన వింత చూసి డాక్టర్స్ కూడా షాక్ అయిపోయారు. మరి ఆ అమ్మాయి జీవితంలో ఏం జరిగింది, బాబా చేసిన అద్భుతం ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. అయితే ఇక్కడ లక్ష్మి అనే ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయికి మంచి మనసున్న అబ్బాయితో పెళ్లి జరుగుతుంది. అయితే లక్ష్మికి పెళ్లి జరిగి ఏడేళ్ళు అవుతున్నా కూడా ఆమెకు ఇప్పటి వరకు పిల్లలు పుట్టలేదు. ఇక ఆమెతో పాటు అలాగే ఆమె తర్వాత పెళ్లిళ్ళు చేసుకున్న తన స్నేహితురాళ్ళు కానీ, తన పక్క ఇంటి వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు కానీ, అలాగే పుట్టింట్లో వదిన గారు కానీ, అలాగే అత్తింట్లో తోటి కోడళ్ళు, ఇలా అందరికీ కూడా వెంటనే పిల్లలైతే పుట్టారు. కానీ లక్ష్మికి మాత్రం ఆ దేవుడు పిల్లల్ని ఇవ్వలేదు. ఆమె మీద కనీసం దయ కూడా చూపలేదు. అయినా కూడా లక్ష్మి బాబాను నిత్యం పూజిస్తూ ఉంటుంది. దేవుడా, నాకు కూడా త్వరగా సంతానం ప్రసాదించవయ్యా అని ప్రతిసారి వేడుకుంటూ ఉంటుంది. కానీ తన బాధను ఎవ్వరితోనూ పంచుకునేది కాదు. తనలో తానే కుమిలిపోతూ ఒంటరిగా ఉన్నప్పుడు ఏడ్చుకుంటూ తన బాధనంతా బాబాకు చెప్పుకునేది.
బాబా ఫోటో దగ్గర కూర్చొని తన గోడునంతా వెళ్ళబోసుకునేది. ఇలా ఒంటరిగా ఉన్నప్పుడు బాబా ముందు కూర్చుని ఏడ్చి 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 తన మనసులోని బాధనంతా దింపేసుకునేది. కానీ అది ఎంతోసేపు కాదు, మళ్ళీ పిల్లలు ఎక్కడైనా కనిపించినా వాళ్ళ అరుపులు, గోలలు, ఆటలు చూస్తే మళ్ళీ మొదలు తన కన్నీళ్లు మొదలైపోతాయి. నిజానికి ఏ అమ్మాయికైనా సరే పెళ్లి జరిగిన తర్వాత పిల్లలు లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళు, తెలిసిన వాళ్ళు, ఇంట్లో వాళ్ళు నానా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి ఉన్న బాధ సరిపోదు అన్నట్లుగా వీరు మాటలతో, చేష్టలతో ఇంకొంచెం బాధ పెడుతూ ఉంటారు ఎదుటివారు. అందుకే ఎవ్వరితోనూ తన బాధ పంచుకోవటానికి ఇష్టపడేది కాదు లక్ష్మి. తన బాధలు ఎవరితోనూ పంచుకోకుండా నిత్యం ఆ బాబాతోనే పంచుకుంటూ, వేడుకుంటూ, తన బాధనంతా చెప్పుకుంటూ, అలా బాబాతో చెప్పుకుంటూ రోజంతా బాధపడుతూ కాలం గడిపేసేది. తన బాధలు బాబాతో చెప్పుకుని బాధపడేదే కానీ ఇంకెవ్వరికీ చెప్పేది కాదు. ఇక పెళ్లి జరిగి ఇన్నేళ్ళు అవుతున్నా కూడా ఇంకా పిల్లలు కాలేదు అని తన అత్తమామలు కూడా వీరు బాగా బాధపడుతూ ఉండేవారు. నిజంగా ఇలాంటివి అన్నప్పుడు చాలామంది అమ్మాయిలు ఎదుర్కోవాల్సి వస్తుంది. పిల్లలు పుట్టడం లేదని చాలామంది కోడల్ని నానా రకాల మాటలు అంటూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు. అయితే లక్ష్మి తోటి కోడలు కూడా ఆమెకు పిల్లలు కాలేదని చులకనగా చూస్తూ చులకనగా మాట్లాడుతూ ఉండేది. తన అత్తమామలతో పాటు తోటి కోడళ్ళు కూడా ఆమెను చులకనగా మాట్లాడుతూ ఒకలా గొడ్రాలు అన్నట్లు చూడటం ఈమెకి చాలా బాధను కలిగించేది. తనను బాగా అసహించుకుంటూ ఉండేవారు కూడా. హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ కూడా చేయించుకోగా అక్కడ వచ్చిన రిపోర్ట్స్లో ఆమెకి కొన్ని సమస్యల కారణంగా పిల్లలు పుట్టడం అసాధ్యమని డాక్టర్స్ చెప్పేశారు. దీంతో లక్ష్మి మరింత బాధపడిపోతుంది. అప్పుడు ఏడుస్తుంది ఆవిడ, బాబా ఏంటయ్యా నాకు ఈ పరీక్ష, నేను బతికినంత కాలం పిల్లా పాప లేకుండా ఇలా బతకాల్సిందేనా, అందరి దగ్గర మాటలు పడుతూ బతకాల్సిందేనా అని బాబాకు చెప్పుకుని ఏడ్చేస్తుందన్నమాట. అలా ఏడ్చి ఏడ్చి అలసిపోయి బాబా ఎదురుగా కూర్చొని అలా బాబా గారినే రెప్ప వెయ్యకుండా అలా చూస్తూ ఉండిపోతుందన్నమాట. అప్పుడండి బాబాగారు ఫోటోల నుంచి చిరునవ్వుతో, భయపడుకో నేనున్నాగా అని ఆమెకు అభయహస్తం ఇస్తున్నట్టుగా అనిపిస్తుంది. అలా బాబాగారిని చూసేసరికి ఆమెకి మనసులో నమ్మకం కలుగుతుంది, అనుమానం తొలుగుతుంది. డాక్టర్లేమి దేవుళ్ళు కాదు కదా, ఒక్కొక్కసారి వాళ్ళు చెప్పింది కూడా జరగకపోవచ్చు. ఎలాగైనా సరే నా బాబా నాకు తోడుగా ఉంటాడు, సంతాన భాగ్యాన్ని ప్రసాదిస్తాడు, నా పాపతో నేను సంతోషంగా ఉంటాను అని చెప్పి ఈవిడ లోపల ఇలా ఆలోచిస్తూ ఆనందపడిపోతూ ఉంది.
అంటే ఆమెకి కొండంత నమ్మకం కలిగింది, కొండంత ధైర్యం వచ్చిందన్నమాట బాబాగారి చిరునవ్వు చూసి. కొన్నిసార్లు డాక్టర్లు చెప్పింది కూడా తప్పవుతుంది కదా, నా విషయంలో కూడా అదే జరిగేలా నా బాబా చూస్తాడు అని బాబా మీద నమ్మకంతో ఉంటుంది. నిజంగా కొన్ని కొన్నిసార్లు డాక్టర్లు వాళ్ళు కూడా ఏం దేవుళ్ళు కాదు కదా, దేవుడు వల్ల అవుతుంది అని అన్నప్పుడు మనకి ఇంకా విశ్వాసం పెరిగిపోతుంది. దేవుడు ఏ విధంగా అయితే రాత రాస్తాడో అదే విధంగా జరుగుతుంది. ఈ లక్ష్మి ఒకవైపు పిల్లల కోసం ఎదురు చూస్తూ బాధపడుతూ ఉంది. ప్రతి క్షణం కూడా పిల్లల ఆలోచనలతోనే ఉంటూ బాగా బాధపడుతూ ఉండేది. అత్తామామల గురించి తన ఇంటి పక్కన వాళ్ళకి లేనిపోని మాటలన్నీ చెబుతూ ఉండేవారు. అవతలి వ్యక్తులు కూడా మరింత ఆజ్యం పోసి రెచ్చగొడుతూ ఉంటున్నారు అత్తమామలని. ఇక అత్తమామలు సూటిపోటి మాటలు ఎక్కువ అయిపోయాయి. సూటి మా పోటి మాటలు తట్టుకోలేక బాబాగారికి అన్నీ చెప్పుకొని ఏడుస్తూ ఉండేది. ఒక పాపను ఇస్తే నాకు ఇలాంటి బాధలు ఉండవు కదా తండ్రి అంటూ మొరపెట్టుకుంటూ ఉండేది. రోజు మొత్తం ఏ పని చేస్తున్నా కూడా ఆ బాబాని తలుచుకుంటూ ఉండేది. అలాగే ప్రతిరోజు బాబా గుడికి వెళ్తూ ఉండేది. సంతానం అడుగుతూ ఉండేది. అలా గడుస్తున్న కొద్దీ తన అత్తగారు మరింత వేధిస్తూ ఉండటం మొదలుపెట్టారు. మరింత వేధించటం మొదలుపెట్టారు. ఇక ఆఖరికి ఆమె ఏ నిర్ణయానికి వచ్చారు అంటే చాలా కఠినమైన నిర్ణయం కూడా తీసుకున్నారు. నువ్వు ఒక గొడ్రాలివి, నువ్వు దేనికి పనికిరావు, నా కొడుకుని నీకు కట్టబెట్టి నేను చాలా తప్పు చేశాను అంటూ ఆమె ఇలా కూడా మాట్లాడటం మొదలుపెట్టింది. నువ్వెలాగూ గొడ్రాలివి, కానీ నీ వల్ల నా కొడుకు వారసుడు పొందలేకపోతున్నాడు, నా కొడుకుని వదిలి వెళ్ళిపో అని నానా రకాలుగా లక్ష్మిని తిడుతూ ఉండేది. ఎప్పటికైనా ఆ బాబా తనకు మంచి చేస్తాడనే ఓపికతో ఆమె అలా ఉండేది, అన్నీ భరిస్తూ కూడా. ఇక తన అత్తగారు అన్న మాటలు మర్చిపోవటానికి కాసేపు తన తోటి కోడల యొక్క బిడ్డను ఎత్తుకుని ప్రేమగా ఆడిస్తూ ఉంటుంది. అలా ఆ బిడ్డతో గడుపుతున్న సమయంలో కూడా తనకు పిల్లలు లేరన్న విషయం గుర్తుకు రావటంతో ఆమె గుండె బరువెక్కిపోతుంది. బాధను భరించలేక కన్నీళ్లను ఆపుకోలేకపోతుంది. నాకు కూడా ఇలా ఒక బిడ్డ ఉంటే నేను ఇంకొకరి బిడ్డను ఎత్తుకొని వాళ్ళల్లో నా మాతృత్వాన్ని చూసుకోవాల్సిన అవసరం నాకు ఉండేది కాదు కనా కదా అని ఆమె గుండె బరువెక్కటంతో ఏం చేస్తుంది అంటే ఆ బాధను తట్టుకోలేక ఆ కంగారులో ఆ బాధలో బిడ్డను అక్కడే వదిలేసి తన గదిలోకి వెళ్ళిపోయి బాగా ఏడుస్తూ ఉంటుందన్నమాట.
అయితే ఆ బిడ్డను వదిలేసిందని ఇంట్లో వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోకుండా బాగా తిడుతూ ఉంటారు. తన తోటికోడలు పిల్లలు నాకు పిల్లలు ఉన్నారని అసూయతో ఇలా చేసిందని నోటికొచ్చినట్టు ఆమె కూడా ఒకవైపు తిడుతూ ఉంటుంది. కానీ లక్ష్మి బాధను అర్థం చేసుకుని ఆమెను ఓదార్చుతూ ఉంటాడు ఆమె భర్త. ఇంట్లో వాళ్ళు ఎన్ని మాటలు అంటున్నా కూడా భర్త కారణంగానే ఆయన చూపిస్తున్న ప్రేమతోనే ఆ ఇంట్లో అన్నీ భరిస్తూ ఉంది, ఆ ఇంట్లో అన్నీ సహిస్తూ ఆ ఇంట్లోనే ఉంది లక్ష్మి. ఆ తర్వాత లక్ష్మి మరొక్కసారి హాస్పిటల్కు వెళ్ళగా ఈసారి డాక్టర్స్ ఒక్కసారి మీ భర్తను కూడా టెస్టులు చేయించుకోమని చెప్పమ్మా అని అంటారు. దీంతో అదే విషయం తన భర్తకి చెప్పడంతో అతను ఒప్పుకుంటాడు. కానీ తన అత్తగారికి విషయం తెలియటంతో పెద్ద గొడవ చేస్తుంది. నా కొడుకుని తప్పుపడుతున్నావా అని తిరిగి లక్ష్మిపై అరుస్తుంది, విరుచుకుపడుతుంది. అప్పుడు లక్ష్మి భర్త తల్లి దగ్గరికి వచ్చి నచ్చ చెప్తాడు. అమ్మా పోనీ అమ్మా, ఒక్కసారి టెస్ట్ చేయించుకుంటే ఏమవుతుంది అని ఆమెకు నచ్చజెప్పి హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకోగా అతనికి అంతా బాగానే ఉంటుంది అని తెలుస్తుంది. అప్పుడు అత్తగారండి మరింత ఉగ్రరూపం దాలుస్తారు. అస్సలు లోపం నీ దగ్గరే ఉంది కదా, నువ్వు నా కొడుకుని వదిలేసి వెళ్ళిపో, నేను నా కొడుక్కి మరొక పెళ్లి చేస్తాను అని అనడంతో లక్ష్మి తట్టుకోలేక మళ్ళీ బాబాను తలుచుకుంటూ ఏడ్చుకుంటూ ఉండిపోతుంది. ఇక ఆఖరికి ఆమె కూడా నా వల్ల మీకు పిల్లలు అయ్యే భాగ్యం లేదండి, కనుక మీరు అత్తయ్య గారు చెప్పినట్టు ఇంకొక పెళ్లి చేసుకోండి అని భర్తతో అంటుంది. అప్పుడు లక్ష్మి భర్త ఉండి ఇలా అంటారండి, లక్ష్మి, కేవలం పిల్లల కోసమేనా మన ఇద్దరి బంధం ఉన్నది? పిల్లల కోసమేనా మన ఇద్దరి ప్రేమ ఉన్నది? పిల్లల కోసమేనా మన రాగ మన అనురాగం ఉన్నది? నాకు నువ్వు, నీకు నేను జీవితాంతం అంతే. ఇలా పిచ్చి మాటలు మాట్లాడుకు లక్ష్మి. పిల్లలు లేకపోతే నేను నిన్ను వదిలేస్తానా? పిల్లలు ఉన్నా లేకున్నా నువ్వు నాకు కావాలి, నువ్వు నా ప్రాణం కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇలాంటి మాటలు అనకు, నిన్ను నేను వదులుకోను, నువ్వు నా ప్రాణం, నువ్వు లేకపోతే నేను లేను లక్ష్మి అని అంటాడు. కానీ మరొక వైపు అత్త మామ మాత్రం నా కొడుకుని వదిలేసి వెళ్ళు, లేదంటే నేనే నిన్ను చంపేస్తాను, లేదంటే మెడపట్టి బయటకు గెంటేస్తాను అని బెదిరిస్తూ ఉంటారు. ఇక తన అత్త పోరు తట్టుకోలేక ఏం చెయ్యాలో తోచక బాబా ఎదుట కూర్చుని ఏడుస్తుంది ఏడుస్తుందండి ఆమె. పిల్లలు పుట్టని నన్ను ఎందుకు పుట్టించావయ్యా బాబా అంటూ ఆ బాబాని అడుగుతూ, బాబా ఎదుట అలా బాధపడుతూ ఉంటుంది. సంతానం లేకుంటే నేను ఉండటం ఎందుకయ్యా అని ఆ బాబాని అడుగుతుంది. తండ్రి బాబా నాకు సంతానం ప్రసాదించు అని చేతులు జోడించి బాగా ఏడుస్తూ అడుగుతుంది. అయితే బాబాగారు దయ తలిచారేమో మరి, లక్ష్మి బాధంతా కూడా బాబాగారికి అర్థమైందనుకుంటా. ఎందుకంటే ఆయనకి తెలియనిదంటూ ఏదైనా ఉంటుందా? ఆయనకి తెలియకపోవటం అంటూ జరుగుతుందా? అన్నీ తెలుసు ఆయనకి. నటన సూత్రధారి కాకపోతే పరిస్థితుల్ని గమనిస్తూ ఉంటారు. వారి వారి సమయం వచ్చేదాకా వారు పడాల్సిన బాధలను పడాల్సిందే. ఆయన ప్రతిదీ గమనిస్తూ ఉంటారు. పెద్దగా వచ్చే కష్టాన్ని చిన్నగా చేసి చూపిస్తూ ఉంటారు, అంతే. అలా లక్ష్మి తన బాధను అంతా కూడా రెండు చేతులు జోడించి, బాబా నాకు ఒక బిడ్డను ప్రసాదించయ్యా, సంతానం ప్రసాదించయ్యా తండ్రి అంటూ ఆమె దీనంగా బాబా దగ్గర మొర పెట్టుకోగానే ఒక అద్భుతం జరిగిందండి. ఆ బాబాను వేడుకున్న ఆ రోజు రాత్రి లక్ష్మి పడుకుని బాగా నిద్రలో ఉంది. అంటే పిల్లల కోసం బాబాని వేడుకొని కోరుకొని కోరుకొని అలా తలుచుకుంటూ బాబాని అలా నిద్రపోయింది. అప్పుడండి ఆ రోజు రాత్రి కలలో బాబాగారు ఆశీర్వాదం ఇస్తున్నట్టు కల వస్తుంది ఈ లక్ష్మికి. అప్పుడు బాబాగారు ఆ కలలో కనిపించి, తల్లి ఎంతలా ఏడ్చి ఏడ్చి అలసిపోయావు, కన్నీళ్లు కూడా ఇంకిపోతున్నాయి కదా, బాధపడుకు తల్లి, నా బిడ్డ ఇంతలా బాధపడుతుంటే నా గుండె తరుక్కుపోతోందమ్మా, నిజంగా సహించలేకపోతున్నా తల్లి. కానీ అందుకే నీకోసం ఒక మంచి రోజుని ఏరి కోరి తీసుకువచ్చాను. నీవు కోరిన కోరిక క్షణాల్లో తీర్చేటటువంటి ఒక అమృత గడియలతో, ఒక అమృత రోజుతో నీకోసం నేను వచ్చాను. బాధపడుకు, ఉన్నానుగా, నీ తండ్రి నీతోనే ఉన్నాడుగా అంటూ, తల్లి రేపే గురువారం, గురువారం ప్రదోష సమయంలో సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు అమృత గడియలు ఉంటాయి తల్లి. నువ్వు ఆ సమయంలో ఏది కోరుకుంటే అది జరుగుతుంది. నువ్వు ఏం కావాలి అనుకుంటే అది నీ వద్దకు వచ్చి చేరుతుంది, నీ చెంతకు వచ్చి చేరుతుంది తల్లి. నువ్వు మర్చిపోకుండా తప్పకుండా రేపు గురువారం రోజున ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ప్రదోషకాలం ఉంటుంది. అమృత గడియలు ఉంటాయి. ఆ సమయంలో నీకు ఏది కావాలో, నువ్వు ఏది కోరుకుంటున్నావో కోరుకో తల్లి. నీకు ఏం కావాలో, నువ్వు దేనికోసం తప్పిస్తున్నావో, పరితపిస్తున్నావో నీకు నాకు ఇద్దరికీ తెలుసు కదా. అందుకోసమే, నీకోసమే, నా బిడ్డ కోసమే ఈ అమృత గడియల్ని తీసుకువచ్చాను. నువ్వు ఈ అమృత గడియల్ని ఉపయోగించుకుని నీ జీవితంలో నువ్వు పడుతున్న బాధని అన్నింటినీ కూడా దూరం చేసుకో తల్లి.
ఎందుకంటే ఈ రోజు ఈ సమయం అన్నది నీ జీవితాన్ని సుడి తిప్పబోయే సమయం తల్లి. కాబట్టి వదులుకోకు, వదులుకోకు అంటూ బాబాగారు ఇలా అంటున్నారండి. నువ్వు ఏ బిడ్డల కోసమైతే ఎదురు చూస్తున్నావో, ఏ సంతానం కోసమైతే ఎదురు చూస్తున్నావో, ఏ బంధం కోసమైతే ఎదురు చూస్తున్నావో ఆ బంధం త్వరలోనే నీ జీవితంలోకి రాబోతుంది. నీ ఒడిలో ఆడుకోబోతోంది. బిడ్డా, ఎట్టి పరిస్థితుల్లోనూ రేపటి రోజును అస్సలు వదులుకోకు తల్లి. ఎందుకంటే వందల సంవత్సరాలకి ఒక్కసారి వచ్చే రోజు ఈ రోజు కాబట్టి జాగ్రత్తగా ఉపయోగించుకో అని బాబాగారు కలలో చెప్తారండి. నిజానికి కూడా మనకు ఇలా బాబాగారు కలలో వచ్చి ఆశీర్వాదం ఇచ్చినట్టు, మనకు ఏదో సందేశం ఇచ్చినట్టు చేస్తే ఖచ్చితంగా ఆ పని అన్నది జరుగుతుందండి. మన జీవితంలోకి మంచి రోజులు, మంచి గడియలు రాబోతున్నాయని బాబాగారు ముందుగానే మనకు సూచన ఇస్తున్నారు. అంటే ఇప్పుడు మనం పడుతున్న బాధలు, అనుభవిస్తున్న కష్టంలో ఏదైనా చెడుగా ఆలోచిస్తామేమో, ఏదైనా చేసుకుంటామేమో, వేరే ఆలోచన ఏదైనా చేస్తామేమో మన బాధలు భరించలేక అని బాబాగారు అలాంటి ఆలోచనలు మనం మనసులోకి రానివ్వకుండా మంచి రోజులు ముందున్నాయి తల్లి, ధైర్యంగా ఉండు, పిరికితనంతో ఎలాంటి అఘాయిత్యానికి పాల్పడుకు అంటూ ఇలాంటి సూచనలు ముందుగానే మనకు అందిస్తూ ఉంటారండి బాబాగారు. అంటే మనం చెయ్యాల్సింది బాబాగారిని నమ్మకంతో ప్రార్థించటమే, నమ్మకంతో నమ్మటమే. ఇలా అప్పుడు ఆమె విషయంలో చెప్పిన ఆ రోజు మనకు ఈ రోజు రాబోతుందండి, ఈ గురువారం రాబోతుందండి. అందుకే ఖచ్చితంగా ఈ రోజుని ఉపయోగించుకోమన్నారు బాబాగారు. మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉంటాయో, ఎన్ని బాధలు ఉంటాయో అన్నీ కూడా దూరం చేసే రోజు ఈ రోజు అమృత గడియలు. కాబట్టి ఉపయోగించుకో తల్లిని ఇంతలా ఎందుకు చెప్పారు అంటే కారణం ఇదే అండి. అయితే లక్ష్మికి ఒక వారం రోజుల తర్వాత నీరసంగా కనపడటంతో ఆమె భర్త హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. అక్కడ ఆమెకు డాక్టర్లు చెక్ చేసి వచ్చిన రిపోర్ట్లు చూసి డాక్టర్లు కూడా ఆశ్చర్యపోయారు. ఇది ఎలా సాధ్యం? ఇంతకు ముందు అన్ని టెస్టులు చేసి ఈమెకు పిల్లలు పుట్టే అవకాశమే లేదని తేల్చి చెప్పేశాం కదా, ఇదెలా సాధ్యమైంది అని డాక్టర్లే ఆశ్చర్యపోతారు. ఆ విషయం ఏంటంటే లక్ష్మి గర్భవతి అవుతుంది. ఇక ఆ విషయం వినగానే లక్ష్మీ దంపతుల ఆనందానికి అవధులు లేకుండా పోతాయండి. ఆ వార్త వినగానే లక్ష్మి ఏడుస్తుందండి. అక్కడ ఉన్న చోట నుండినే తన కన్నీళ్లతో బాబాగారి పాదాలను కడిగేస్తూ ఉంటుంది. బాబాగారికి మనసులోని కృతజ్ఞతలు చెప్పేసుకుంటూ ఉంది. బాబా, నా పాలిట నువ్వు ఉన్నావయ్యా, నిజంగా నువ్వున్నావయ్యా, లేకపోతే నేను ఇంతటి శుభవార్తని, ఇంత గొప్ప వార్తని వినలేకపోయేదాన్ని కదా.
ఈరోజు నేను తల్లిని అయ్యాను అంటే నీ దయ, నీ కరుణ కాకపోతే ఇంకేంటయ్యా ఇది? ఇవన్నీ లేకపోతే నిజంగా ఈ అద్భుతం జరిగేదా? అంటూ ఆమె బాబాగారిని అక్కడే వేడుకుంటూ, తలుచుకుంటూ, కృతజ్ఞతలు చెప్పేసుకుంటూ కన్నీళ్లతో కాళ్ళను కడిగేస్తోందండి. బాబా నీకు కోటి దండాలయ్యా తండ్రి, నా జీవితాన్ని నిలబెట్టావు, నా జీవితానికి సంతోషాన్ని ప్రసాదించావు, ఇంతకన్నా ఇంకా నాకు సుఖం ఏం కావాలి, నా జీవితానికి ఇంకేం కావాలి అని ఆవిడ సంతోషపడిపోతూ ఉంది. నిజంగా ఇది కదా బాబాగారంటే, ఇది కదా బాబాగారికి మన మీదున్న ప్రేమ అంటే, ఇది కదా బాబాగారు కరుణాసాగరుడు అంటే, ఇది కదా బాబాగారు నడిచే దైవం అంటే. నిజానికి బాబా మీద నమ్మకం ఉంటే చాలు, ఆయన ఎప్పుడు ఏది ఎక్కడ ఎలా ఎప్పుడు మనకు ఇవ్వాలో దాన్ని అందజేస్తారు. కాకపోతే కొన్నిసార్లు ఆలస్యం అవ్వచ్చేమో, కానీ తప్పకుండా మనకు కావాల్సింది, మనకు రావాల్సింది, మనం కోరుకున్నది బాబాగారు ఇచ్చి తీరుతారండి. అందుకే మన కోరికలు తీర్చాడని పొంగిపోవటం, తీర్చలేదని బాబాను నిందించటం, దూషించటం ఎప్పుడూ చేయకూడదండి. కొన్నిసార్లు ఆలస్యం అవుతుందేమో, ఎందుకంటే మనం పూర్వజన్మలో ఎలాంటి పాపకర్మలను చేశామో తెలియదు. అవి ఈ జన్మలో జమ వేసుకోవాల్సిందే, తప్పదు. అంత మాత్రానికి బాబాను నువ్వు నా సహాయానికి రావు, నన్ను కాపాడు, రక్షించవు అంటూ బాబా మీద నిందలు వేసి దూషించటం ఎంతవరకు కరెక్ట్ కదా? కాబట్టి ఈరోజు బాబాగారు చెప్పిన ఈ అమృత గడియల్లో ప్రతి ఒక్కరూ మీకు ఏది కావాలో అది కోరుకుని మీరు సాధించుకుంటారని, పొందుతారని, అలా బాబాగారు మీకు ఆశీర్వాదం ఇస్తారని భావిస్తూ ఉన్నాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.